నమస్తే ప్రజలందరికీ, welcome to M L R news Telugu. నేను మీ కొత్తూరు రమేష్. ముందుగా ప్రతి ఒక్కరు కూడా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం చూస్తూ ఉన్నాం, గత కొన్ని రోజులుగా ఒక వార్త ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్స్లో చూసినా కూడా అదే కనబడతా ఉంది. ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, అంటే ఏది చూసినా కూడా ఇవాళ మనకు ఒక వార్త కనబడుతుంది. ఆ వార్త గురించి మనము నిజంగా ఇప్పుడు కొన్ని విషయాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనం అనేకమైనటువంటి నేరాల వార్తలు చూస్తూ ఉంటాం. అంటే ప్రతిరోజు కూడా రకరకాలుగా వస్తూ ఉంటాయి. అత్తలు కోడళ్ళని కొట్టడం కానీ, కోడళ్ళు అత్తలను కొట్టడం కానీ, లేకపోతే అత్తలు కోడళ్ళని చంపడం కానీ, కోడళ్ళు అత్తలని చంపడం కానీ, అనేకమైనటువంటి వార్తలు చూస్తూ ఉంటాం నేరాలకు సంబంధించి. కానీ ఈ వార్త వింటే నిజంగా నాకు అంటే ఏం చెప్పాలో అర్థం కాలేనటువంటి పరిస్థితి, ఏం మాట్లాడాలో అర్థం కాలేనటువంటి పరిస్థితి. అంటే ఒక కన్న కూతురు కన్న కూతురు తనకు జన్మనిచ్చినటువంటి తల్లి తండ్రులని, తల్లిని తండ్రిని ఇద్దరిని కూడా ఒక ఇంజెక్షన్ ఇచ్చి, అమ్మ నాన్న మీకు ఒళ్ళు నొప్పులు ఉన్నాయి అది ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళని మాయ మాటలను చెప్పి వాళ్ళకు వాళ్ళని నమ్మించి వాళ్ళకు మత్తు మందు ఎక్కువగా ఉన్నటువంటి డోస్ ఇంజెక్షన్స్ ఇచ్చి చంపేసింది. ఈ వార్త విన్నాక నిజంగా ఒక్కసారిగా నా పేగులు తెగినట్టుగా, గుండె ఆగినట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇంతకు మించినటువంటి నేరము, ఘోరము, క్రూరము ఇంకేమైనా ఉంటుందా చెప్పండి? సొంత తల్లి, జన్మనిచ్చినటువంటి తల్లిని తండ్రిని చంపిందంటే ఆ పాపం ఊరికే పోతుందా? ఒక్కసారి మనం కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇవాళ నేను ఇక్కడికి వచ్చి అసలు మాట్లాడాలా, ఎలా చెప్పాలి, ఏం మాట్లాడాలి? ఈ వార్త జరిగి దాదాపు మూడు నాలుగు రోజులు అవుతా ఉంది, సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. కానీ మనం ఏం చెప్పాలి, ఇటువంటి వార్తలని ఏమని మాట్లాడాలి? అంటే ఒక తల్లిదండ్రులని, మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులని అట్లా నమ్మించి మీకు వేరే వ్యాధి ఉంది అది ఇది అని చెప్పేసి ఆ ఇంజెక్షన్స్ ఇచ్చినటువంటి సమయం ఏదైతే ఉందో అప్పుడు కనీసం ఆ కూతురికి ఏ మాత్రం కూడా బాధ కలగలేదు, గుండె ఆగలేదు. అంటే చూడండి, మీరు ఇక్కడ ఎవరినో ఒకరిని ప్రేమించింది, ఆ ప్రేమ కూడా కేవలం కొన్ని సంవత్సరాలది మాత్రమే. ఆ సంవత్సరాలని కూడా మనము చేతి అంకెల పైన లెక్క పెట్టొచ్చు. అన్ని సంవత్సరాల ప్రేమకే అంత విలువిస్తే, జీవితాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులు, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఇవాళ వాళ్ళనే చంపడానికి సిద్ధపడిందంటే రేపు వచ్చినటువంటి మొగుడిని ఉంచుతుందా అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. అంటే ఇప్పుడు ఎవరైతే అమ్మాయిని ప్రేమిస్తా ఉన్నాడో, ఎవరైతే ఆ మహానుభావుడు ఉన్నాడో ఒక్కసారి ఆయన ఆలోచన చేసుకోవాలి. ఇవాళ వాళ్ళ తల్లిదండ్రులని, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులని, జీవితాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులని తన గర్భం నుంచి ఈ భూమి మీనికి తీసుకొని వచ్చి ఇక్కడ అంటే ప్రతి దాంట్లో కూడా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు పెంచి పోషించి తనకు ఒక అల్లారు ముద్దుగా చూసుకుంటే ఇవాళ వాళ్లకు ఇంజక్షన్లు ఇచ్చి, తన చేతితో ఇంజక్షన్లు ఇచ్చి చంపేసింది. వాళ్ళకేం చెప్పిందో తెలుసా? అమ్మ నీకు నడుము నొప్పి ఉంది కదా, నేను డాక్టర్ దగ్గర ఇంజక్షన్ తెచ్చాను, ఇస్తాను ఒక్కసారి ఉండు అని చెప్పి తన అమ్మకు, తన సొంత తల్లికి ఇంజక్షన్ ఇచ్చింది. అంటే ఇటువంటి వార్తలు చూసినప్పుడు నిజంగా చాలా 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 బాధ అనిపిస్తుంది. ఒక తల్లిని, ఒక తండ్రిని బిడ్డ కోసం తల్లి చనిపోవడానికైనా సిద్ధపడుతుంది. బిడ్డ ఏదైనా ఆపదలో ఉందంటే తల్లి చనిపోవడానికైనా సిద్ధపడుతుంది, ఇంకా వేరే దేనికైనా కూడా సిద్ధపడుతుంది. బిడ్డల కోసం, కొడుకుల కోసం తండ్రి తన చెమట చుక్కలని కార్చి కార్చి తన చెప్పులు అరిగిపోయే అంతవరకు కూడా కష్టపడతా ఉంటాడు. దేన్నైనా సైతం నా బిడ్డల కోసం, నా కొడుకుల కోసం చేస్తాము అనేటటువంటి ఒక ఆలోచనతో తల్లిదండ్రులు ఉంటారు. అంటే ఒక్కసారిగా తల్లిదండ్రులు తన ప్రేమ పెళ్లికి నిరాకరించడంతో తన తల్లిదండ్రుల పైన అసహ్యం పెంచుకుంది, కోపం పెంచుకుంది. ఆ కోపం కాస్త ఇవాళ వాళ్ళ ప్రాణాలనే తీసింది. తల్లిదండ్రులు అనేక సందర్భాల్లో కూడా మనకు చెప్తా ఉంటారు, కొన్ని సిచ్యువేషన్స్లో ఇది వద్దు అని చెప్పేసి వాళ్ళు కూడా కాస్త సీరియస్గా స్ట్రిక్ట్గా చెప్పినప్పుడు మనం అర్థం చేసుకోవాలి. ఇంకిత జ్ఞానం మనకు ఉండాలి అది. ఎందుకంటే దాన్ని వినకుండా మనం ఇష్టం వచ్చినట్టు ముందుకెళ్ళి ఇటువంటి పిచ్చి పనులు చేస్తే ఇవాళ తల్లి తండ్రులను ఇద్దరిని కూడా కోల్పో అంటే తను కోల్పో తీసుకోవడమే కాకుండా వాళ్లకు ఉన్నటువంటి ఇంకా ఇద్దరు అక్కలకు అన్నకు వాళ్ళ ముగ్గురిని కూడా ఇవాళ అనాథలుగా చేసింది. సురేఖ అనేటటువంటి అమ్మాయి ఈ తల్లిదండ్రులకు, దశరథ్ లక్ష్మి అనేటటువంటి తల్లిదండ్రులకు చిన్న కూతురు. చిన్న కూతురే కదా అని చెప్పి గారాబంగా పెంచుకున్నారు, అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. కానీ ఇవాళ వాళ్ళ అల్లారు ముద్దుగా పెంచినటువంటి ఆ పెంపకం ఇవాళ తనని ఎంత క్రూరత్వానికి గురి చేసిందంటే, తన బిడ్డ ఏకంగా ఎవరైతే తనని చిన్నప్పటి నుంచి తన వేలు పట్టుకొని నడిపించారో వాళ్ళ ప్రాణాలని తీసేసింది. తల్లి తండ్రి అని కూడా చూడకుండా వాళ్లకు మత్తు ఇంజక్షన్లు ఎక్కువగా డోస్ ఇచ్చేసి చంపేసింది. ఇటువంటి క్రూరత్వరాలను, ఇటువంటి కూతుర్లు ఎక్కడ కూడా ఉండరు కావచ్చు. ఎందుకంటే తల్లిదండ్రులను ఎవరో ఒకరు పరిచయం అయ్యారు, ఏదో కొన్ని నెలల తరబడి ఆ, ప్రేమగా మారింది కావచ్చు. ఏళ్ళ ఏళ్ల పైన లెక్క పెట్టొచ్చు, ఒకటి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇట్లా ఆ ప్రేమని, ఆ ప్రేమ కోసం తనకు జీవితాన్ని జన్మని ఇచ్చినటువంటి తల్లిదండ్రులని చేతులారా చంపేసింది.
ఇంకా ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి? అంటే అమ్మాయిలు దినదిన ఎంత అభివృద్ధి అవుతా ఉన్నారనేది ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది. అమ్మాయిలు ఒక్క రోజుకు ఒక్క రోజుకు చాలా ద గ్రేట్గా ముందుకెళ్తా ఉన్నారు. చంపడమే వాళ్ళ పనిగా పెట్టుకుంటా ఉన్నారు. అంటే ఏం ఏం సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు, సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు? సొంత అమ్మ నాన్నలను సైతం మీరు చంపుకునే అంత ప్రేమ గొప్పదా మీది? అమ్మ నాన్నలను చంపేంత ప్రేమనా మీది? అంత గొప్ప ప్రేమనా? ఒకవేళ మీకు అంత కావాలనిపిస్తుంటే పోయి చేసుకోవచ్చు. కానీ వాళ్ళ పాపం వాళ్ళకు ఎందుకు ఈ రకంగా వాళ్ళ ప్రాణాలను తీశారు? వాళ్ళు కూడా ఇంకా కొన్ని రోజులు ఉండాల్సినటువంటి వాళ్ళు, వాళ్ళ జీవితం అనేది ఇంకా అయిపోలేదు, ఇంకా చాలా కూడా ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళని వాళ్ళ ప్రాణాలను తీసే హక్కు మీకు ఎవరిచ్చారు? ఈరోజు చట్టం తన పని తాను చేసుకుపోతుంది కావచ్చు, కాకపోతే వాళ్ళని ఎవరు తీసుకొని వస్తారు? ఇవాళ వాళ్ళకు ఉన్నటువంటి ఇంకా ఇద్దరు బిడ్డలకు కానీ వాళ్ళ కొడుకుకు కానీ వాళ్ళ తల్లిదండ్రులని ఎవరు తీసుకొని వచ్చి ఇస్తారు? ఒక్కసారి దీనికి సమాధానం చెప్పాలి. అమ్మ సురేఖ, మీకు నిజంగా ఏం చెప్పాలో తల్లి, నీ మనసు అసలు నువ్వు ఎట్లా ఈ రకంగా తయారైనవో, నీకు ఆ బుద్ధి ఎట్లొచ్చిందో అంటే కనీసం తల్లి తండ్రి అనే తేడా లేకుండా, తల్లి తండ్రి అని కనీసం ఒక కనికరం లేకుండా, సాటి మనిషి బయట ఏదైనా కింద పడితే, ఏదైనా యాక్సిడెంట్ అయితే అయ్యో పాపం అంటాం. అయ్యో పాపం ఏమైందయ్యా, జర హాస్పిటల్కు తీసుకోపోండి అని చెప్పేసి సాటి సోదరులు ఎవరైనా సరే బయటపడితే ఒక్కసారిగా ప్రాణం చలించిపోతుంది, ఒళ్ళు ఒక్కసారిగా కదిలిపోతుంది, చర్మం మొత్తం కూడా చీలినట్టు అయిపోతుంది ఏదైనా ఘటన చూస్తే. అటువంటిది నీ చేతులారా మీ అమ్మ నాన్నని చంపడం అంటే అంతకు మించినటువంటి దౌర్భాగ్యం, అంతకు మించినటువంటి దుర్మార్గం, అంతకు మించినటువంటి నేరం మరొకటి ఉండదు. దీని గురించి ప్రత్యేకంగా ఈ వార్త గురించి మనం చూసాం. మొన్నటి నుంచి కూడా ఈ వార్త వైరల్ గా మారింది, సోషల్ మీడియాలో మొత్తం కూడా చూస్తా ఉన్నాం. వికారాబాద్ జిల్లాకు సంబంధించి బంట్వారం మండలం యాచారం గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ వార్తని ప్రత్యేకంగా అనేక మీడియాలు కూడా అక్కడికి వెళ్ళి కవర్ చేసే ప్రయత్నం చేశాయి. మా మీడియా మిత్రులందరూ కూడా అక్కడికి పోయి చూయించే ప్రయత్నం చేశారు. కానీ ఈ సురేఖ అనేటటువంటి అమ్మాయి చేసినటువంటి నేరం అంతా ఇంత కాదు. వాళ్ళ తల్లిదండ్రులను చంపడమే కాకుండా వాళ్ళు ఉన్నటువంటి ఇంకా ఇద్దరు అక్కలకు ఒక అన్నకు తల్లిదండ్రులని లేకుండా చేసింది. జీవితాంతం వాళ్ళని అనాథ పిల్లలుగా మార్చింది. ఇంతకు మించినటువంటి నేరం ఇంకొకటి ఉండదు. పోలీసు అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పోలీసు సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి దయచేసి మీరు కఠినమైనటువంటి శిక్షను విధించండి. అమ్మాయికి కఠినమైనటువంటి శిక్షలు విధించి చట్టపరంగా ముందుకు వెళ్ళండి, తనను బయటకు రాకుండా చేయండి.
ఎస్, డెఫినెట్గా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఈ ఇటువంటి ఘోరాలు చూస్తూ ఉంటే సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు అంటే, వీళ్ళని చూసి వచ్చే తరాలు ఏం నేర్చుకోవాలి? చంపడమే వీళ్ళ పన? అరే తల్లిదండ్రులని సైతం చంపే అంత గొప్ప ప్రేమ నా మీది. ఇటువంటి వార్తలు చూసినప్పుడు నిజంగా బాధ అనిపిస్తుంది, నిజంగా దుఃఖం వేస్తుంది. ఎందుకంటే ఒక్కసారి అమ్మ సురేఖ నువ్వు పోయి తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళని అడగమ్మా, నీకు చెప్తారు. తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళని అడుగు, ఆ ప్రేమ ఎట్లుంటుందో, ఆ బంధం ఎట్లుంటుందో, అమ్మా నాన్నల ప్రేమ అనేది అప్పుడు నీకు తెలుస్తుంది. తనకు ఏది అడిగితే అది ఇచ్చారట. సురేఖ అనేటటువంటి అమ్మాయికి తల్లిదండ్రులు ఏం అడిగినా కూడా కాదనకుండా, డబ్బులైనా లేకపోతే ఇంకేదైనా ఫ్రీడమ్ అయినా ప్రతి దాంట్లో కూడా అన్నీ కూడా ఇచ్చారట. కానీ చివరికి ఒక్క పెళ్లి విషయంలో వాళ్ళు కాదన్నారట, వాళ్ళు ఒప్పుకోలేదట. ఆ ఒప్పుకోలేదు అనేటటువంటి కోపంతో కక్ష పెంచుకొని, కోపం పెంచుకొని ఇవాళ ఆ తల్లిదండ్రులని ఇక్కడ ఈ లోకంలో లేకుండా చేసింది. తల్లిదండ్రులని మనము ఉంచితే మన పెళ్లికి అడ్డుగా ఉంటారని చెప్పేసి భావించి, వాళ్ళు లేకపోతే మనకు అడ్డుపోతుంది, తర్వాత మనము ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అని చెప్పి నిర్ణయించుకుంది. చూడండి, ఎంత గొప్ప మహానటి, ఎంత గొప్ప మహిళ. అంటే చాలా మంది కూడా ఇటువంటి వార్తలు చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇటువంటి అమ్మాయిలు ఇవాళ వాళ్ళ అన్నని చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది పాపం. అంటే ఏం చెప్పదలుచుకుంటారు? బయట వాళ్ళు ఎట్లా తిరగాలనుకో, ఎట్లా తిరుగుతారు, ఎట్లా ఫేస్ చేస్తారు, ఎట్లా ముందుకెళ్తారు? ఆయన మాట్లాడుతూ ఉంటే నాకు అసలు మాటలు రావట్లేదు, అసలు మా చెల్లి ఇట్లా చేస్తుందని చెప్పేసి నేను అనుకోలేదు అంటా ఉన్నాడు. ఎవరు కూడా ఎవరు కూడా అనుకోరు. ఎందుకంటే సొంత చెల్లెలు అమ్మ నాన్నలను చంపిందంటే అసలు నమ్మశక్యంగా కూడా ఉండదు అది ఆ మాట. అట్లా ఆయన కూడా చెప్తా ఉన్నాడు, అసలు మేము అనుకోలేదు ఈ రకంగా చేస్తుందని చెప్పి. చాలా రోజుల నుంచి కూడా తను నర్సుగా జాబ్ చేస్తూ ఉంది. ఆ నర్సుగా జాబ్ చేసినటువంటి సందర్భంలో పలుమార్లు మా అమ్మ నాన్నలకి ఏమైనా వ్యాధులు వచ్చినా ఏమైనా అయినా కూడా ఇంజెక్షన్స్ ఇచ్చేది. కానీ ఒక్కసారిగా ఇప్పుడు ఈ ఇంజెక్షన్స్ ఇచ్చింది అనేది మేము గమనించలేకపోయాము, మాకు తెలియదు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎవరైనా కూడా నార్మల్గా ఇంజెక్షన్స్ తెస్తా ఉంటే ఇస్తా ఉంటే వరుసగా కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళకు కూడా డౌట్ రాలేదు కావచ్చు. కానీ పోలీసులు ఈ ఈ ఘటనని, ఈ వార్తని సీరియస్గా తీసుకున్న తర్వాత వాళ్లకు అప్పుడు తెలిసింది సురేఖ గారి నాటకం, సురేఖ గారు చేసినటువంటి ఈ ఏదైతే ఒక గొప్ప ప్రయోగం ఏదైతే ఉందో, ఒక దుర్భాగ్యమైనటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది అప్పుడే పోలీసు వాళ్ళకు తెలిసింది. దయచేసి మహిళలకు చెప్తా ఉన్నా, మీరు ఈ రకంగా చేయకండి. తల్లిదండ్రులని గౌరవించండి, ప్రేమించండి. ఒకవేళ అది చేత కాకపోతే వదిలేయండి, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు పడతారు, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. కానీ ఈ రకంగా వాళ్ళని చంపేసి వాళ్ళ ప్రాణాలని బలి తీసుకొని వాళ్ళ ఉసురు పోసుకొని మీరు బాగుపడాలంటే, మీ జంట నిలబడాలంటే, మీ కాపురం నడవాలంటే నడవదు, ముందుకు పోదు. ఒకరి ప్రాణాన్ని తీసి మనం బాగుపడదాం అనుకుంటే మీరు అంతకు పది రెట్లుగా నాశనం అయిపోవడానికి అదే ఒక కారణం అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇవాళ మనము ఇంకా కూడా అనేకమైనటువంటి నేరాల వార్తలు చూస్తూ ఉంటాము, ఘోరాల వార్తలు చూసుకుంటూ ఉంటాము. కానీ సురేఖ లాంటి సూపర్ ఉమెన్ని ఎక్కడ కూడా మనం చూడము. ఎందుకంటే తను ఏకంగా ప్రేమించినటువంటి అబ్బాయి కోసం తన సొంత తల్లిదండ్రులని, తనకు జీవితాన్ని జన్మని ఇచ్చినటువంటి తల్లిదండ్రులని చంపేసింది. ఎంత మహానటి, ఎంత గొప్ప వ్యక్తి, ఈమెని ఏమనాలే, ఎట్లా పొడగాలే, నిజంగా అర్థం కావట్లేదు. నిజంగా ఇవాళ వాళ్ళ కుటుంబ సభ్యుల బాధ చూస్తూ ఉంటే నాకు దుఃఖం వేస్తూ ఉంది. వాళ్ళు బాధపడతా ఉంటే అయ్యో పాపం అన అనడం తప్ప ఇంకా మనం ఏం చేయలేకపోతా ఉన్నాం. అంటే సమాజం ఏం జరుగుతూ ఉంది సమాజంలో? రోజు రోజుకి మహిళలు ఈ రకంగా ఎందుకు తయారైతా ఉన్నారు? మొన్న చూసినాం జీడిమెట్ల దగ్గర పదవ తరగతి పిల్ల, పదవ తరగతి తల్లిని చంపేసింది. ఇవాళ ఇక్కడ ఈమె. అంటే ఇవన్నీ జరుగుతూ ఉంటే నిజంగా భయమేస్తూ ఉంది. అరే మహిళలు ఈ రకంగా ఎందుకు తయారైతా ఉన్నారనే ఒక బా భయము తీవ్రంగా వేస్తూ ఉంది వాళ్ళ చాలా మందికి. మరి చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి. దయచేసి మహిళలు అయితే కాస్త ఇటువంటివి చేయకుండా ఉండండి. ఒకవేళ మీరు ఏమైనా పెళ్లిళ్ళు పేరంటాలు చేసుకోవాలనుకుంటే మీ ఇంట్లో తల్లిదండ్రులు ఒప్పుకోకపోతే అక్కడ ఒరిగి మీరు సస్తరా దుంకుతరా బాయిలా అది అనవసరం. కానీ తల్లిదండ్రుల జోలికి మాత్రం వెళ్ళకండి. వాళ్ళతో పెట్టుకొని వాళ్ళ ఉసురు పోసుకోకండి. వాళ్ళ పాపం తగిలితే జీవితం బాగుండదు, గుర్తుపెట్టుకోండి. రైట్, ఇక మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఇంకా ఎటువంటి వార్తలు తెరపైకి రాబోతా ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం, మాట్లాడుకుందాం. అప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మరి ఇంకా అనేకమైనటువంటి అంశాలు కూడా మనం ముందు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.